హాయ్ అండి, హై నెక్ మీరు బ్యాక్ పార్ట్ అయితే చూసిరు కదా, మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ గీసుకుందాం. సైడ్లో ఒకటి ఖర్చు కోసం గీసుకోండి, అంటే ఉక్సుల పట్టి లూగుల పట్టి కోసం ఒక లైన్ కొట్టుకోండి. ఇక్కడ పైన కూడా వేస్ట్ ఒక లైన్ అయితే కొట్టిన. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో హై నెక్ కాబట్టి పావించి ఎక్స్ట్రా తీసుకున్నాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఆ పావించు కట్ చేసి మిగతా ఫుల్ షోల్డర్ ఫుల్ షోల్డర్ని ఆఫ్ చేసి పెట్టుకోవాలి. అంటే ఏడు బావి పెట్టుకుంటాం, ఏడు పావు షోల్డర్. ఇది వచ్చేసి ఉక్సుల పట్టీకి లూగుల కట్టీకి ఒక లైన్ కొట్టుకోండి. ఫ్రంట్ ఓపెన్ అయితే, బ్యాక్ ఓపెన్ అయితే బ్యాక్ బ్యాక్ కొట్టుకోండి, ఎక్స్ట్రా తీసుకోండి బ్యాక్. తర్వాత దీన్ని వదిలిపెట్టి మనం ఏడు బావు పెట్టుకుంటున్నాం.
హార్స్ నెక్ అండి. దీన్ని మనం మధ్యాహ్నం కల్లా ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తా, తప్పకుండా ఫుల్ వీడియో చూడండి. కటింగ్ చేసి ఒక బ్లౌజ్ కుట్టి చూడండి, ఓకేనా?